స్టార్ హీరోయిన్ సమంత నటించిన female centric movie Yashoda Telugu, Tamil, Malayala, Kannada భాషలతో పాటు హిందీలోనూ రిలీజ్ అయ్యి పాన్ ఇండియా మూవీగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ చిత్రం బాగుందనే రివ్యూలొచ్చాయి. ప్రేక్షకుల నుంచి కూడా బాగుందనే టాక్ వినిపించింది. కానీ కలెక్షన్స్ మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉన్నాయి. తొలి రోజు యావరేజ్ కలెక్షన్స్ ని సాధించింది యశోద చిత్రం. టాక్ బాగుంది కాబట్టి ఆ తర్వాత రోజుల్లో కలెక్షన్స్ రైజ్ అవుతాయని అంచనా వేశారు ట్రేడ్ నిపుణులు. వారి అంచనా తలకిందులు చేస్తూ కలెక్షన్స్ తగ్గుముఖం పట్టాయి. సరగుసి నేపథ్యంలో మెడికల్ మాఫియా ప్రధాన కథాంశంగా తెరకెక్కింది యశోద చిత్రం. ఓ కొత్త పాయింట్తో ఊహాజనితమైన కథని రాసుకున్నారు. కానీ సన్నివేశాలన్నీ ఊహించినవే కావటం, సీన్స్లో థ్రిల్ లేకపోవటం, ప్లాట్ పాయింట్ని కన్విన్సింగ్గా చెప్పలేకపోవటం యశోద సినిమాకి మైనస్గా మారాయంటున్నారు విశ్లేషకులు. లీడ్ రోల్లో నటించిన సమంతకు పాజిటివ్ రెస్పాన్స్ లభిస్తోంది. సమంత తన పాత్రకు పూర్తి న్యాయం చేసిందంటున్నారు. తన క్యారెక్టర్లోని డిఫరెంట్ షేడ్స్ని ప్రతిభావంతంగా పోషించింది. యాక్షన్ సీన్స్లోనూ అదరగొట్టేసింది సమంత అనే టాక్ వినిపిస్తోంది. వారాంతంలో ఏదైనా అద్భుతం జరిగితే తప్ప యశోద గట్టెక్కడం కష్టమంటున్నారు. డిజిటల్ మరియు శాటిలైట్ రైట్స్తో ఏమైనా గట్టెక్కుతుందేమో చూడాలి మరి.